తెలియజేస్తోంది.
భారతం ఎన్ని శ్లోకాలు?
ఒక లక్ష శ్లోకాల పైన ఉంది.
లక్షాపాతిక వేలు, పా సపాద లక్ష శ్లోకాలు అని అంటారు.
ఉమ్. ఉమ్.
అక్కడ శ్లోకము అనే శబ్దానికి అర్థం మన శ్లోకాలు కావు.
ఉమ్.
ముప్పై రెండు అక్షరములు
ఉమ్.
ఒక శ్లోకం, ఒక గ్రంథం.
ఉమ్.
సో అది అలా ఆ పదాలతో వాడతారు వాటి.
ఉమ్. అలా అనడం కన్నా ఉమ్.
సవా లక్ష గ్రంథం అయ్యా అంటారు భారతిని, భారతాన్ని.
ఉమ్. ఉమ్.
శ్లోకాలను మనం ఇప్పుడు అంటున్నాం ప్రాచీనంలో.
ఉమ్.
ఏమిటి దానికి దీనికి తేడా అని అంటే, అక్కడ గ్రంథ శబ్దానికి ముప్పై రెండు అక్షరాలు అని అర్థం.
ఉమ్.
కారణం ఏంటంటే సంస్కృత వాంగ్మయంలో ఎక్కువగా ప్రయోగింపబడినటువంటి పురాణాల్లో కానీ, రామాయణంలో కానీ, అలాగే వేదాలలో కూడా అనుష్టుప్ ఛందస్సు ఎక్కువగా చెప్పబడింది. దానికి ముప్పై రెండు అక్షరాలు ఉంటాయి.
ఉమ్.
ఆ ముప్పై రెండు అక్షరాల చొప్పున విభాగం చేస్తే వచ్చేటటువంటి సంఖ్యను ఆ గ్రంథాలకు చెప్పారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏదో భాగవతం పద్దెనిమిది వేలు, లేకపోతే ఇంకో గ్రంథం ఎన్ని వేలు అని ఇట్లా చెబుతూ ఉంటారు కదా.
ఉమ్. ఉమ్.
ఆ చెప్పేటటువంటి వాటిని ఇన్ని శ్లోకాలు దాంట్లో ఉంటాయి అని చెబుతూ ఉండడం.
ఉమ్.
ఎందుకు ఈ మాట, దీనివల్ల ప్రయోజనం ఏమిటో మీరు చెప్పగలరా అంటే, పూర్వం తాటాకు గ్రంథాల్లో ఉండేవి.
ఉమ్.
మధ్యలో కాగితం పోయిందనుకోండి, ఒక్కొక్క చోట్లో అన్వయం కుదరకుండా ఇది ఇక్కడేదో పోయింది అని తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
కొన్ని చోట్లలో తెలియదు.
ఉమ్.
ఓ శివ సహస్రమో విష్ణు సహస్రమో పెట్టారు, మధ్యలో ఒక కాగితం తీసేసినా మీకు అక్కడ తెలియదు.
అక్కడ తెలియదు
చివరికి ఏ నామాలు లెక్కెట్టుకుంటే సహస్రం ఉన్నాయా లేవా అని అప్పుడు వస్తుంది ఈ విచారణ.
అని తెలుస్తుంది.
అంటే దీనికోసమని ప్రాచీనులు గ్రంథమును రాసిన తరువాత ఇది ఎన్ని శ్లోకములతో కూడుకున్న, ఎన్ని గ్రంథములతో కూడుకున్నటువంటి గ్రంథము అనని ఒక సంఖ్య వేసేవారు మామూలు పౌరుషేయ రచనల్లో.
ఉమ్. అవును.
ఈ చరణ వ్యూహం అనేటటువంటిది వేదములలో ఎన్ని అక్షరములు సంహితకున్నాయి, ఎన్ని అక్షరములు బ్రాహ్మణులకు ఉన్నాయి, ఎన్ని అక్షరములు ఉపనిషత్తుల్లో ఉన్నాయి, ఎన్ని అక్షరాలు ఆరణ్యకంలో ఉన్నాయి అని వీటి సంఖ్యను వేస్తూ ఇందులో పదములు ఎన్ని ఉన్నాయి, అట్లాగే వాక్య గ్రంథంలోకి వచ్చేటప్పటికి ఎన్ని వాక్యములు ఉన్నాయి, ఈ మొదలైనటువంటి లెక్కలన్నీ వేసిన గ్రంథం చరణవ్యూహం.
ఉమ్. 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 ఉమ్.
మొత్తం అన్ని వేదాల్లోకి కూడా ఇది పనిచేస్తుంది
అంటే చరణవ్యూహం అన్ని వేదాలకి ఒక కుంచికా గ్రంథం లాంటిది
అన్నది. కుంచిగా అంటే కూడా సరిపోదు, ఇది అట్లా కాదు.
ఉమ్.
మొత్తం అందులో ఉండే అక్షర సంఖ్య దగ్గర నుంచి ప్రారంభించి మొత్తం గ్రంథము యొక్క స్వరూపాన్ని పరిగణనం చేసి చూపించేది.
ఉమ్. ఉమ్.
అది ఎందుకు అంటే ఈ పరిరక్షణం కోసం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అనంటే, హగుంసస్సు జిషద్వసురంతరిక్షసద్ధోతావే దిశదతిథిర్దురోణసతు నృషద్వరసదృతసద్యో మసదబ్జా గోజా అర్ధజా అద్రిజా అర్థం బృహత్. ఇది యజుర్వేదంలో మంత్రం.
ఉమ్.
నృషద్వరసదృతసద్వ్యోమసదబ్జా గోజా అర్థజా అద్రిజా అర్థం, అక్కడికి ఆగిపోతుంది ఋగ్వేదంలో మంత్రం. ఈ బృహత్ అనే పదం దాంట్లో లేదు. అంటే ఋగ్వేద చరణ వ్యూహాన్ని చెప్పినప్పుడు ఈ మంత్రములకు సంబంధించి ఇన్ని పదాలే ఉన్నాయి చెప్పాలి.
అని చెప్తుంది ఆ గ్రంథం.